చావు దెబ్బలు, చిత్రహింసలు, అక్రమ కేసులు ఇలా ఎన్నెన్నో అవమానాలు భరించిన తెలుగుదేశం కార్యకర్తలను అడుగడుగునా తొక్కేసిన యనమల కృష్ణుడు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వకల్తా పుచ్చుకోవడం సిగ్గుమాలిన రాజకీయాలకు ప్రతీకగా నిలుస్తూ ఉందని రాష్ట్ర corporation director Tuni town T D P కార్యదర్శి మల్ల గణేష్ పేర్కొన్నారు.
యనమల కృష్ణుడు గారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందువలంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయనతో పాటు ఉంటూ ఆయనతో మేము ప్రయాణం చేసాం. ఆ రోజు మేము పడ్డ ఇబ్బందులకు స్పందించకుండా ఈరోజు వాళ్ళ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి వాళ్ళ తరపున స్పందించడం చాలా గొప్ప విషయం. ఎందువలంటే ఆ రోజు మేమందరం ఆయన వెనకాల ఉంటూ ఆయన్ని ఒక అందులో ఎక్కించాలని మేము ఎంతో కష్టపడి ఆయన్ని తాలూకా బాధల్ని బాధ్యతలు మేము మోసి మేము ఎన్నో ఇబ్బందులు మేము పడ పడ్డాం. కానీ ఆ రోజు కనీసం మాకు కౌన్సిల్ మేము వేసేటప్పుడు ముప్పై మంది కౌన్సిలర్లుగా మేము నామినేషన్లు వేసేటప్పుడు ఇనిగంటి సత్యనారాయణ కానీ మేము కానీ నామినేషన్లు వేసేటప్పుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం, మా మీద అక్రమంగా కేసులు పెట్టడం, మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని కొన్ని నామినేషన్లు విత్డ్రా చేయడం కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఆ రోజు తుని నియోజకవర్గం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు మేమందరం మీ కింద పనిచేసే నాయకులు అని మీకు గుర్తులేదా? ఈ రోజు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయని పదే పదే వాళ్ళు మీరు సపోర్ట్ చేయడం ఏంటి? ఆ రోజు మేమందరం నాయకులుగా మీకు గుర్తు రాలేదా? మేము ఆ రోజు మేమందరం మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్లు వేసామని చెప్పి చెప్పి మీకు గుర్తులేదా? మరి ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఆ రోజు నా మీద మూడు కేసులు పెట్టారు. అలా ఇండియన్ సత్యనారాయణ గారి మీద పెట్టారు అన్నా క్యాంటీన్లో, మీ మీద కూడా పెట్టారు అన్నా క్యాంటీన్ మీద. మరి శేషగిరి గారి మీద మర్డర్ అటాక్ చేశారు. మరి కాతా సత్యనారాయణ గారి మీద మర్డర్ అటాక్ చేశారు. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఈ రోజు ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా చేస్తుందని ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నీకోసం, నీ రాజకీయ ఎదుగుదల కోసం శ్రమించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎక్కడికక్కడే అణచివేసి వారి రాజకీయ ఎదుగుదల లేకుండా చేసిన యనమల కృష్ణుడు చరిత్రను మర్చిపోయి మాట్లాడడం విడ్డూరంగా ఉందని గణేష్ చురకలంటించారు.
మరి అయ్యా యనమల కృష్ణుడు గారు, మరి రామకృష్ణుడు గారు మమ్మల్ని ఎన్నో మాట్లాడుతున్నారు. రామకృష్ణుడు గారు ఆ స్థాయిలో ఉండబట్టికే జిల్లానంతటినీ కూడా మీరు శాసించారు. అదేవిధంగా మేము ఎన్నో కష్ట నష్టాలు పడి మీ వెనకాల ప్రయాణం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతమైనటువంటి పదవులు చేసి మేము నడిచాం కాబట్టి మీరు తుని నియోజకవర్గంలో ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని మీరు నడపగలిగారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మాట్లాడితే చోట నాయకులు, గల్లీ నాయకులు, చిన్న నాయకులు అని చెప్పి మమ్మల్ని విమర్శించడం కాదు. ఆ రోజు మీకు గుర్తురాలేదా మేము చోట నాయకులు అని, మేము గల్లీ నాయకులు అని? ఎస్, మేము చోట నాయకుడు అవ్వచ్చు. ఒక వార్డు కౌన్సిలర్ గా నేను పోటీ చేసి గెలిచాను, నేను చోటా నాయకుడినే. కానీ ఈ రోజు అదే వార్డు నాయకుడిని తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో ఒక డైరెక్టర్, కార్పొరేషన్ డైరెక్టర్ చేసినటువంటి ఘనత యనమల రామకృష్ణుడు గారికి దక్కుతుంది. ఇది గుర్తు రాలేదా మీకు? ఈ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తుని నియోజకవర్గం నుంచి ఒక రాష్ట్ర స్థాయి పదవిని ఎవరినన్నా వరించేలా మీరు చేశారా మీ రాజకీయంగా అని చెప్పి మిమ్మల్ని సభంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా జిల్లా స్థాయి పదవిని ఎవరన్నా అవరోధించేలా మీరు చేశారా రాజకీయం అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నాను. మమ్మల్ని విమర్శించేటప్పుడు మీరు కూడా ఒక్కసారి తెలియజేసుకోండి. నా కోసం కష్టపడ్డారు, నా ఉనికి కోసం కష్టపడ్డారు వాళ్ళందరూ. ఈ రోజు వాళ్ళందరినీ నేను అర్ధాంతరంగా వదిలేసి నా మీద అక్రమం కేసులు పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి నేను చేరాను, నా క్యాడర్ను విమర్శించినటువంటి వారి దగ్గరికి నేను చేరాను అని చెప్పి ఈ సభంగా మీరు తెలియజేసుకుంటారని చెప్పి సభంగా తెలియజేస్తున్నాను.
జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన నీ వెనుక ఉన్న మహాశక్తిపై అభండాలు, అవాకులు చవాకులు పేలితే సహించేదే లేదని హెచ్చరించిన గణేష్, నీకు రెండు పర్యాయాలు పెద్ద ఆయన అవకాశాలు ఇస్తే నీ తప్పిదాల వల్ల ప్రజలు తిరస్కరించారని, నీ నాయకత్వం వల్ల పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారిందన్నారు. అందుచేతనే యనమల రాజకీయ వారసులుగా యనమల దివ్య వస్తే ప్రజలు అఖండ మెజార్టీ ఆదరించారని గణేష్ అన్నారు. దీన్ని బట్టి లోపం ఎక్కడ ఉందో తెలుసుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ రెండు వేల తొమ్మిదిలో ఓటమి చెందినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీకు అవకాశం ఇచ్చి మిమ్మల్ని ప్రజల ముందుకు తీసుకెళ్లారు. కానీ మీరు చేసుకున్నటువంటి పొరపాట్ల రీత్యా మీరు ఓటమి చెందారు. మరి అదే రామకృష్ణ గారి మీద అభిమానం ఉంది కాబట్టి ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తే అఖండమైన మెజార్టీ తుని నియోజకవర్గ ప్రజలు ఇవ్వడం కూడా జరిగింది. మరి అటువంటి నాయకుడినా మీరు విమర్శించడం, అటువంటి నాయకుడినా మీరు అవినీతి మార్గాలు వేయడం ఇది సభంగా మీ మంచి పద్ధతి కాదు. మేమందరం కూడా ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు ఈ రోజుకి మేము అభిమానిస్తూ ఉంటాం. కానీ మీరు ఆ స్థాయిని మర్చిపోయి మా యొక్క నాయకుల మీద కానీ మా మీద కానీ మేము అభిమానించే యనమల రామకృష్ణ గారి మీద కానీ మీరు అవాకులు చవాకులు పేలినట్టయితే రానున్న కాలంలో తీవ్రమైన పరిణామాలు చూస్తారని చెప్పి సభంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.